మూసీ ప్రక్షాళనకు సర్కార్ నడుం బిగించింది. ఆక్రమణలపై దూసుకు వెళ్లేందుకు బుల్డోజర్లు రెడీ అవుతున్నాయి. ఈ శనివారం నుంచి ఆపరేషన్ డెమాలిషన్ స్టార్ట్ అవుతుంది. రెండే రెండు రోజుల్లో ఫినిష్ చేసేలా ప్లాన్ చేస్తున్నారు. నిర్వాసితులు ఎంతమంది ఉంటే అంతమందికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లిస్తామని సర్కార్ చెప్తోంది. ఒక్క పేద కుటుంబం కూడా రోడ్డున పడకూడదని cm revanth reddy స్పష్టం చేశారు.
మూసీ వైపు దూసుకెళ్లేందుకు హైడ్రా బుల్డోజర్లు సిద్ధమయ్యాయి. ఈ వీకెండ్ నుంచి మూసీ ఆక్రమణ కూల్చివేతలపై ఫోకస్ పెట్టారు. శని ఆదివారాల్లో దాదాపుగా ఆక్రమణలను కూల్చివేస్తారు. 2 రోజుల్లో ఫినిష్ చేసేలా హైడ్రా టార్గెట్ పెట్టుకుంది. డే అండ్ నైట్ పనులు జరిగేలా అవసరమైతే అదనంగా సిబ్బందిని సమకూర్చుకోవాలని భావిస్తున్నారు. గోల్నాకా, చాదర్ఘాట్, మూసారంబాగ్లో కూల్చివేతలకు ఆల్రెడీ రంగం సిద్ధం చేశారు. దీనికి సంబంధించి ఇప్పటికే 1350 మందికి నోటీసులిచ్చారు. ఎఫ్టీఎల్, బఫర్ జోన్లలోని ఇళ్లను మార్క్ చేశారు హైడ్రా అధికారులు. తొలి విడతలో రివర్ బెడ్లోని నిర్మాణాలను తొలగించే ప్రక్రియ వెంటనే మొదలవుతుంది. తరువాత బఫర్ జోన్లోని నిర్మాణాలను తొలగిస్తారు. ఈలోగా మేడ్చల్, రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాల పరిధిలో మూసీ పరీవాహక ప్రాంతాల్లోని ఇళ్లకు కలెక్టర్లు వెళ్లి ప్రజలను ఒప్పించి ఇళ్లను ఖాళీ చేయిస్తారు. నిర్వాసితుల కోసం ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కేటాయించింది. దీనికి సంబంధించి ఉత్తర్వులు కూడా జారీ అయ్యాయి. ఇప్పటి వరకు మూసీ పరివాహక ప్రాంతంలో 10,000 కుటుంబాలున్నట్టు అధికారులు గుర్తించారు. ఈ సంఖ్య ఇంకా పెరుగుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. నిర్వాసితులు ఎంతమంది ఉన్నా ఏ ఒక్కరినీ వదలకుండా అందరికీ డబుల్ బెడ్రూమ్ ఇళ్లిస్తామని సర్కారు స్పష్టం చేసింది. ఒక్క కుటుంబం కూడా రోడ్డున పడకూడదని, అర్హులందరికీ ఇళ్లు కేటాయించాలని సీఎం రేవంత్ ఇప్పటికే అధికారులను ఆదేశించారు. ఓఆర్ఆర్ లోపల ఉన్న చెరువులు, కుంటలు, నాలాలు ఆక్రమణలకు గురికాకుండా పర్యవేక్షణను మరింత కట్టుదిట్టం చెయ్యాలని అధికారులను సీఎం రేవంత్ ఇప్పటికే ఆదేశించారు. ఇందుకోసం సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి వాటిని కమాండ్ కంట్రోల్ సెంటర్కు అనుసంధానం చెయ్యాలని చెప్పారు. ఓఆర్ఆర్ లోపల ఉన్న అన్ని చెరువులు, కుంటలు, నాలాలను గుర్తించి వాటి ఎఫ్టీఎల్, బఫర్ జోన్లను గుర్తించాలని ఆదేశించారు. వీలైనంత త్వరగా వీటికి సంబంధించిన నివేదికను తయారు చేయాలన్నారు. ప్రతి ఆక్రమణను సరిచేసి నిర్వాసితులైన పేదలకు విధిగా తగిన పరిహారం అందేలా ప్రణాళిక రూపొందించాలని చెప్పారు.